Hi hello everyone, welcome back to my channel. గుత్తి వంకాయ కూర నా స్టైల్లో నేను ఇలా ఇలానే చేస్తానండి. చూ చూడండి ఒకసారి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక ఒక టమాటో, ఒక ఐదు ఎండు ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాము. గుత్తి వంకాయల్ని కట్ చేసుకొని వాటిని కూడా ఆయిల్లో వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాము. సగం ఇక్కడే గుత్తి వంకాయ ఉడికిపోతుంది. కలర్ మారిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఈ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని వాటిలోని పెట్టుకుందాము. ఒక స్పూన్తో పెట్టుకుంటే మధ్యలోకి కూడా వెళ్తుంది. ఇప్పుడు ఈ వంకాయల్ని నూనెలోని వేయించుకుందాము. స్టఫ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అందులో కడ కడాయిలో వేసి వేయించుకుందాము. ఒకదాని మీద ఒకటి కాకుండా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుందాము. ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచుకొని అటు ఇటు తిప్పుకుందాం. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత అటు ఇటు తిప్పుకొని ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్, అదే మనకు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుందాము. ఇందాకంతా ఎండుమిర్చి కారమే కదా, ఇప్పుడు ఒక స్పూను కారం వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ కూడా వేసుకుందాము, గరం మసాలా. వేసిన తర్వాత ఐదు నిమిషాలు అలాగే ఉడికించుకుందాము. ఇప్పుడు నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను. అది పులుపు తీసుకొని వేసుకోవాలి. దీన్ని నేను గుత్తి వంకాయ అంటే మా స్టైల్లో మేము ఇలానే చేసుకుంటాం, పులుపు వేసుకొని. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ గారు ఇలానే చేసేవారు. పులుపు కూడా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. దగ్గరికి మగ్గితే చాలా బాగుంటుందండి. నూనె తేలితే మనకి అది దగ్గరికి అయిపోయినట్లే. కొంచెం కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకోవాలి. వేసుకొని ఐదు నిమిషాలు పోయాక దించే దించేయడమే. గుత్తి వంకాయ కూర అదిరిపోతుందండి. ఎవరైనా ఒకసారి టే ఎవరైనా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ టేస్ట్లోని రెసిపీ అయితే సూపర్ ఉంటుంది.